Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతుంది. తేదీ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఈ తేదీ నుండి వెంటనే కూడా రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఈ తేదీలోపు ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. తేదీ కూడా ఈ నెల 10వ తేదీ వరకు అయితే అర్హుల జాబితాను ప్రకటించబోతున్నామని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. 10వ తేదీలోపు వెంటనే ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు మరొకసారి అయితే ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ అవ్వాలంటే, అలాగే అర్హత పొందాలన్నా కూడా వెంటనే కూడా ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే ఈ నెల జూన్ 10వ తేదీలోపు ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు 2000 రూపాయలు చొప్పున, అదేవిధంగా అదనంగా 1000 రూపాయలు అనేది కూడా జమ చేసి 3000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.